హలో, హాయ్, నమస్తే, welcome to hit TV. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనం తీసుకున్న content Bigg Boss. Bigg Boss ఇన్ని సీజన్స్లో ఎప్పుడూ లేని విధంగా ఈ సీజన్ Bigg Boss 9 అనే సీజన్ చేస్తున్నారు. ఎందుకో తెలియదులే కానీ ఈసారి మనకి సెలబ్రిటీస్ కన్నా కామన్ పీపుల్స్నే ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు బిగ్ బాస్తో పాటు బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేది ఒక షో షూట్ అవుతుంది ఆల్రెడీ. అందులో కామన్ పీపుల్స్ ఇప్పుడు ఎలాగో కామన్ ఆడియన్స్కి ఒక లింక్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు చూసుకుంటే ఆ కామన్ ఆడియన్స్ చాలా మంది చాలా వరకు ఆ వీడియోస్ పంపించడం ఇలాంటివన్నీ చాలా చేశారు. అందులో కొంతమందిని సెలెక్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 40 to 50 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో అనేది షూట్ నడుస్తుంది. నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. అందులో బిగ్ బాస్ అగ్ని పరీక్షకి సెలెక్ట్ అయిన వాళ్ళ ఒక్కొక్కరు పేర్లు, మీ పేర్లు, వాళ్ళ ఉన్న వాళ్ళు కామన్ పీపుల్సా కాదా దానికి అది మీరే కామెంట్స్లో చెప్పాలి నాకు. అందులో సెలెక్ట్ చేసిన 50 మందిలో కామన్ పీపుల్స్ చూసుకుంటే ఒక 10 మంది కూడా లేరు. అందరూ సోషల్ మీడియాలో బాగా పాపులర్ ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో దానికి ముగ్గురు జడ్జెస్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఒకటి బిగ్ బాస్ సీజన్ 1 నుంచి Anudeep, Bigg Boss OTT winner Bindu Madhavi, Bigg Boss 4 winner మన అభిజిత్. వీళ్ళు ముగ్గురు జడ్జెస్. వీళ్ళు ముగ్గురు ఇప్పుడు ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనే షోకి జడ్జెస్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి సెలెక్ట్ చేసిన ఎవరినైతే ఫైనల్గా సెలెక్ట్ చేస్తారో వాళ్ళు మాత్రమే బిగ్ బాస్ సీజన్ 9కి కామన్ పీపుల్గా వెళ్తారనేది బయట అనేది ఫుల్ టాక్ నడుస్తుంది. వాళ్ళెవరో ఒక్కొక్కరుగా ఇప్పుడు మనం చూద్దాం. ఎండి సమీర్, ఇతను ఒక యూట్యూబర్ అలాగే ఇన్ఫ్లుయెన్సర్. ఇతను యూట్యూబ్లో ఒక మంచి కంటెంట్ ఎలాంటిదంటే ఒక చాలా హెల్తీగా చేస్తూ ఉంటాడు. ఇతను చూసుకుంటే ఇన్స్టాలో 2 అకౌంట్స్ అనేవి యూజ్ చేస్తున్నాడు. ఒక దాంట్లో ఆల్మోస్ట్ 3.5 lakhs followers ఉన్నారు. ఇంకొక దాంట్లో 1.5 lakh followers ఉన్నారు. ఇతను కామన్ పీపుల్ అని ఎలా సెలెక్ట్ చేశారో నాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. కామన్ పీపుల్ అని మెన్షన్ చేయడం ఎందుకు? ఈయన కూడా వన్ ఆఫ్ the celebrity అని చెప్పొచ్చు సోషల్ మీడియాలో. ఎందుకంటే ఇతను చేసే కంటెంట్ నేను ఆల్మోస్ట్ చెక్ చేశాను. ఇతను చేసే కంటెంట్ మొత్తం యూట్యూబ్లో చాలా నీట్గా, క్లీన్గా, అంటే చాలా హెల్తీగా చేస్తున్నాడు. ఇతను ఆల్మోస్ట్ బిగ్ బాస్ అగ్ని పరీక్ష దానికి సెలెక్ట్ అయ్యాడు అనేసి నిన్న షూట్లో తెలిసింది. ఇంకొకళ్ళు సాధనా నాయుడు ఇన్ఫ్లుయెన్సర్. ఈ సాధనా నాయుడు ఇన్ఫ్లుయెన్సర్కి అయితే ఆల్మోస్ట్ 5,90,000 మెంబర్స్ ఫాలోవర్స్ ఉన్నారు. ఈవిడ కామన్ పీపుల్ అంట.
ఈవిడని కామన్ పీపుల్ అని ఎవరైనా అంటారా? కామన్ పీపుల్ అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఈ ఫేస్ కట్ తెలియని వాళ్ళని కామన్ పీపుల్ అంటారు. కానీ వీళ్ళు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటారు. సాధన నాయుడు కూడా కంటెంట్ చాలా బాగా చేస్తూ ఉంటారు. తను ఎప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా రీల్స్, పోస్టులు ఎప్పుడు బాగా చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొకరు చూసుకుంటే యశస్వి శ్రీనివాస్. యశస్వి శ్రీనివాస్ ఈవిడ అంతంత మాత్రంగా ఉన్నారు. And mean 1 point almost 2 lakhs దాకా ఉన్నారు ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో. ఇంకొకళ్ళు చూసుకుంటే ట్రాన్స్జెండర్ చంద్రముఖి. ఈవిడకున్నంత స్పోర్టివ్ ఒక కమ్యూనిటీ అంటే ఈవిడ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఒక హెడ్గా ఉన్నారు. ఆవిడని తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఈవిడ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. అందరికీ పెద్దగా మంచిగా మాట్లాడుతూ ఒక గుడ్ నాలెడ్జ్ అండ్ గుడ్ స్కిల్తో ఉంటారు ఎప్పుడు. అలాగే చాలామందికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ట్రాన్స్జెండర్గా మారాలి అనుకున్న అలాంటి వాళ్ళకి ఇలా చేంజ్ అయ్యే వాళ్ళకి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకొకళ్ళు చూసుకుంటే ట్రాన్స్జెండర్ అంకితా నాయుడు. ట్రాన్స్జెండర్ అంకితా నాయుడు గురించి మీరు తెలిసే ఉంటుంది. అంకితా రాజ్ అని ఆవిడ ఒక అబ్బాయిని మ్యారేజ్ చేసుకొని డివోర్స్ అయిపోయి ఇప్పుడు ప్రజెంట్ ఆవిడ అంకితా నాయుడుగానే ఉండిపోయారు. ఇప్పుడు ఆవిడ కూడా సోషల్ మీడియా అండ్ యూట్యూబ్లో అయితే ఎప్పుడు యాక్టివ్గా ఉంటానే ఉంటారు. ఆల్మోస్ట్ ఆవిడకి కూడా ఒక 2.5 lakhs 3 lakhs దాకా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకొకటి ట్రాన్స్జెండర్ స్నేహ. ఈవిడ్ని చూసుకుంటే ఈవిడ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గాను అలాగే మన సొసైటీలో చాలా పాజిటివ్ నేమ్తో ఉన్నారు. ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఎప్పుడు నేనున్నాను, ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినా కానీ ఎప్పుడు ముందుండి చేస్తూ ఉంటారు ట్రాన్స్జెండర్ స్నేహ. ఈవిడికి కూడా యూట్యూబ్లో ఆల్మోస్ట్ 7.5 lakhs దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇప్పుడు ఎవ్రీ సీజన్ చూసుకుంటే ట్రాన్స్జెండర్స్ని ఏదో ఒక సీజన్ మాత్రమే తీసుకుంటున్నారు, ఒక్కొక్కరిని మాత్రమే తీసుకుంటున్నారు. ఈ సీజన్లో చూసుకుంటే అగ్ని పరీక్ష అనే షోలో ఆల్మోస్ట్ 3 to 4 members ట్రాన్స్జెండర్స్ని తీసుకున్నారు. ఈ 3 to 4 members ట్రాన్స్జెండర్లో ఎవరినో ఒక్కళ్ళని మాత్రమే ఫైనల్ చేస్తారా లేకపోతే ముగ్గురిని ఫైనల్ చేసి బిగ్ బాస్ సీజన్ 9కి పంపిస్తారా అనేది ఇంకా వేచి చూడాలి మనం. దమ్ము శ్రీజ, ఈవిడికి ఇన్స్టాలో చాలా తక్కువ మంది ఉన్నారు ఫాలోవర్స్ చూసుకుంటే. కానీ ఈవిడ మాట్లాడే మాటలు ఎప్పుడు కరెంట్ అఫైర్స్ మీదే మాట్లాడుతుంటారు. ప్రజెంట్ ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న దాని గురించి కానివ్వండి, ఇప్పుడు ఈవిడ మాట్లాడే ప్రతి ఒక్క విషయం కూడా అది ఒక్కొక్కసారి కరెక్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి తప్పు కూడా అవుతుంది. కానీ ఈవిడ నాదే కరెక్ట్, నాదే తప్పు, మీదే తప్పు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈవిడ మాట్లాడే మాటల్లో చాలా వరకు మంచి ఉంటుంది. ఈవిడ్ని చూసుకుంటే దమ్ము శ్రీజ అంట. ఈవిడ కూడా బాగా జీడీలో దుమ్ము దులిపేసింది అనేసి తెలుస్తుంది. ఒక్కొక్కడికి తాట తీసిందంట గ్రూప్ డిస్కషన్లో అయితే. నరసయ్య అనే ఇతను ఆల్మోస్ట్ ఒక 40 to 50. ఈ నరసయ్య అనే పర్సన్ మన సోషల్ మీడియాలో అండ్ యాంకర్గా చేస్తున్నారు ఎప్పటి నుంచో. ఇప్పుడు మన అప్పట్లో చూసుకుంటే తీన్మార్ మల్లన్న వీళ్ళంటి వాళ్ళు కొన్ని కొన్ని వేషాలు వేసుకొని చేసే వాళ్ళు ఉంటారు యాంకర్స్. అలాంటి వాళ్ళకి ఒక మంచి ఇన్స్పిరేషన్ ఇతను. ఇతను కూడా నరసయ్య గారు బాగా యాంకరింగ్ ఫీల్డ్లో ఉన్నారు. ఇతను కూడా సయ్యద్ రోహన్ అబు, ఇతను ఆల్మోస్ట్గా ఒక 3 సీజన్స్ నుంచి ఇతను బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నాడు వెళ్తున్నాడు అనేసి చాలామంది అంటున్నారు. కానీ ఈ సీజన్లో మటుకి బిగ్ బాస్ సీజన్ 9కి కూడా అప్లై చేస్తే ఇంకా తీసుకోలేదు అనేసి తెలిసింది. సో కామన్ పీపుల్లో ఇతను పెట్టిన వీడియోకి అగ్ని పరీక్ష షోకి అనేది పిలిచారు. ఇతను ఒక మోడల్. ముందు సీజన్లో యావర్ అనే పర్సన్ ఎలాగైతే ఉన్నాడో సేమ్ టు సేమ్ ఆ సయ్యద్ రోహన్ అబు కూడా ఇలానే ఉంటాడు. ఒక model, 6 pack body cutout ఇలానే ఉంటుంది. ఇతను కూడా ఆల్మోస్ట్ జీడీలో దుమ్ము దులిపేశాడు అనేసి టాక్ అనేది వస్తుంది. శ్రీతేజ, ఇతను ఒక సెలబ్రిటీ సింగర్. ఇతను చూసుకుంటే ఆల్మోస్ట్ ఇతనికి సెలబ్రిటీ కోటాలో బిగ్ బాస్ ఛాన్స్ అనేది వచ్చేది. కానీ ఇతను అనుకోకుండా ఒక కామన్ పీపుల్ లింకులో వీడియో పెట్టడం వల్ల ఇతన్ని బిగ్ బాస్ సీజన్ 9 అనే వాళ్ళు కాంటాక్ట్ అవ్వలేదు. అందుకని కామన్ పీపుల్స్లోనే ఇతన్ని తీసుకోవాల్సి వచ్చింది. అందుకనే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనకి రన్ అవుతున్న షూట్లోనే ఇప్పుడు తీసుకున్నారు, అగ్ని పరీక్ష అనే షూట్లోనే. ఇతను కూడా ప్లేబ్యాక్ సింగర్. ఒక పెద్ద పెద్ద కీరవాణి గారితో లేకపోతే తమన్ను, మన డిఎస్పి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళతోనే ప్లేబ్యాక్ సింగర్గా చేశాడు. ఇంకా చూసుకుంటే మిస్ తెలంగాణ కల్కి, ఈ అమ్మాయి హైదరాబాద్ అమ్మాయా వరంగల్ అమ్మాయా అనేది ఇంకా కన్ఫర్మ్ లేదు. ఈ అమ్మాయి అయితే జీడీలో ఒక్కొక్కడికి తాట తీసి వదిలిపెట్టిందంట. ఎందుకంటే ఎలా ఎంత కాదనుకున్నా కానీ తెలంగాణ అమ్మాయి కదా. ఈ అమ్మాయి మిస్ తెలంగాణ కాంపిటీషన్లో రన్నర్అప్గా నడిచింది. ఈ అమ్మాయి ఫాలోవర్స్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, 8,000 are 8.5K అంతే ఉన్నారు, చాలా తక్కువ మందే ఉన్నారు. కానీ ఈ అమ్మాయి 2 రౌండ్స్ వరకు ఇద్దరు సెలెక్ట్ చేశారంట. ఎవరో ఆ ఇద్దరు మరి తెలియదు జడ్జెస్లో. అనుదీప్ సెలెక్ట్ చేశాడా లేకపోతే బిందు మాధవి సెలెక్ట్ చేసిందా లేకపోతే మన అభిజిత్ సెలెక్ట్ చేశాడా అనేది ఇంకా కన్ఫర్మేషన్ లేదు. ఇద్దరైతే సెలెక్ట్ చేశారు. ఆల్మోస్ట్ మోస్ట్లీ ఛాన్సెస్ ఈ అమ్మాయి బిగ్ బాస్ సీజన్ 9లో కనపడబోతుంది. తర్వాత వచ్చే బ్యాచ్ గురించి మనం చాలా మాట్లాడుకోవాలి. ఈ బ్యాచ్ పేర్లు చెప్తుంటేనే అబ్బా వీళ్ళని తీసుకుంటున్నారా అన్నట్టు ఫీల్ అవుతారు ఒక్కొక్కరు. ఇతను సిద్దిపేట మోడల్, ఆ మోడల్ మోడల్ సూపర్ మోడల్ అన్నట్టు ఇప్పుడు మన సిద్దిపేటలో ఒక పార్కు దగ్గర బాగా ఫేమస్ అయ్యాడు. అతను ఆల్మోస్ట్ అతన్ని తీసుకున్నారంట. అంటే కన్ఫర్మ్ అవ్వలేదు ఇతను ఇంకా, ఓన్లీ అగ్ని పరీక్ష షోలో మాత్రమే ఇతన్ని సెలెక్ట్ చేశారు. ఆల్మోస్ట్ ఇతను ఎలిమినేట్ అనేసి చాలా మంది అంటున్నారు. ముగ్గురు జడ్జెస్ ఇతన్ని ఎలిమినేట్ చేశారు ఆల్మోస్ట్ అనేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఆగస్ట్ 22 నుంచి మన జియో హాట్స్టార్లో అనేది ఈ అగ్ని పరీక్ష షో అనేది రోజుకి 1 అవర్ వస్తుందా లేకపోతే 1.5 అవర్ వస్తుందా అనేది ఇంకా కన్ఫర్మేషన్ లేదు.
ఆగస్ట్ 22 నుంచి ఈ అగ్ని పరీక్ష షో అనేది టెలికాస్ట్ అవుతుంది మన జియో హాట్స్టార్లో. ఇతని గురించి చెప్పాలా మీకు, ఖమ్మం కోటేష్. ఇతను ఖమ్మం నుంచి హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియో వరకు పాదయాత్ర చేసుకుంటూ వచ్చాడంట. ఇతను ఎలాగంటే ఏ పెళ్ళికి వెళ్ళినా, లేకపోతే ఏ ఫంక్షన్, ఏ అకేషన్కి వెళ్ళినా, పార్కులకి, పెద్దోళ్ళు ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి కానీ జాగింగ్కి కానీ ఎవరు వచ్చినా కానీ ఈ ఫ్లెక్సీ తీసుకుని వెళ్ళి ఆ ఫ్లెక్సీ దగ్గర ఈ ఖమ్మం అబ్బాయిని సపోర్ట్ చేయండి, ఖమ్మం అబ్బాయిని బిగ్ బాస్కి తీసుకుని వెళ్ళండి. లాస్ట్ టైం మనం పల్లవి ప్రశాంత్ని చూసాం కదా, మట్టి తింటూ ఇలా వీడియోస్ చేసి చాలా ఇదయ్యి బిగ్ బాస్ సీజన్ విన్నర్ కూడా అయిపోయిండు ఆల్మోస్ట్. అలాగే ఈ ఖమ్మం కోటేష్ అనే పర్సన్ కూడా ఖమ్మం నుంచి అన్నపూర్ణ స్టూడియో వరకు ఆల్మోస్ట్ 200 కిలోమీటర్స్ వరకు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు. కానీ ఇతన్ని Bigg Boss Annapurna studio లోపలికి రానివ్వలేదు, బయటికి తరిమేశారంట ఆ టీము. సో ఇతను కామన్ పీపుల్లో ఒక లింక్ పెట్టి ఆ వీడియో ఒకటి పెట్టారు. అందుకని ఇతన్ని తీసుకొని మన అగ్ని పరీక్ష షోలో అనేది తీసుకున్నారు ఇతన్ని. ఇతను ఏ అకేషన్కి వెళ్ళినా కానీ సేమ్ లేడీస్తో లేకపోతే జెంట్స్, ముసలోళ్ళు, ముతక అందరితోనూ మా ఖమ్మం అబ్బాయిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకోండి, మా ఖమ్మం అబ్బాయిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకోండి, ఇదే రిపీట్. పల్లవి ప్రశాంత్ టు ఖమ్మం కోటేష్. ఇతను ఉత్తర్ ప్రశాంత్. అప్పట్లో పబ్లిక్ టాక్స్, రీసెంట్ డేస్లో ఫుడ్, మనకి ఎక్కడ ఫుడ్ ఉన్నా బయట ఆంటీ పెరిగేసుకుంటారా, అంకుల్ చికెన్ వేసుకుంటారా, ఇలా. ఇంకొకటి ఈ ఉత్తర్ ప్రశాంత్ అనే పర్సను నీటుగా మీన్స్ అందరినీ నవ్వించాలి, ఎలాగైనా ఆడియన్స్ పల్స్ పట్టుకోవాలి అనే మాత్రమే ఇతను వీడియోస్ చేస్తూ ఉంటాడు. ఇతను ఎలా పిచ్చోడా మంచోడా ఎవడికి అర్థం కాదు, అలా కనిపిస్తూ ఉంటాడు బయట. నార్మల్గా కూడా అలానే ఉంటాడు అనుకోండి. ఇతను కూడా మన బిగ్ బాస్ అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయ్యాడంట. ఇతన్ని కూడా ఆల్మోస్ట్ ఎలిమినేట్ చేసేసారంట. అది వార్తలు వస్తున్నాయి, ఇంకా షూట్ రన్ అవుతానే ఉంది. నిన్ననే షూట్ స్టార్ట్ అయ్యింది. అనూష రత్నం, ఈవిడ ఒక ఇన్ఫ్లుయెన్సర్, కంటెంట్ ఇవన్నీ బాగా చేస్తూ ఉంటారు ఈవిడ. ఈవిడ గురించి చెప్పుకోవాలి అనుకుంటే మనము చాలా అంటే చాలా తక్కువ టైంలో చాలా ఫుల్ పాపులారిటీ తెచ్చుకున్నారు ఈవిడ. రీల్స్ కానివ్వండి, లేకపోతే కొంతమంది ఫోటో షూట్స్ అవన్నీ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ అమ్మాయి కూడా ఫుల్ పాపులర్ వచ్చింది ఇన్స్టాలో. ఆల్మోస్ట్ ఈ అమ్మాయికి కూడా తక్కువే ఉన్నట్టున్నారు ఫాలోవర్స్ కూడా. కానీ ఈ అమ్మాయిని కూడా బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనే షోకి తీసుకోవడం అనేది జరిగింది. ఈ అమ్మాయి కూడా జీడీలో బాగా రెస్పాండ్ అయ్యి అందరికీ బాగా ఆన్సర్స్ అనేది ఇవ్వడం అనేది జరిగిందంట. నెక్స్ట్ చూసుకుంటే మను మల్లేశ్వరి. ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి.
చాలా పాజిటివ్గా మంచిగా రెస్పాండ్ అవుతూ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. ఎంతమంది ఫాలోవర్స్ అయినా ఉండనివ్వండి, చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. నేను దగ్గర నుంచి చూశాను మను మల్లేశ్వరి అనే పర్సన్ని. ఈ అమ్మాయి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, యాక్చువల్గా ఈ అమ్మాయి ఒక డైరెక్టర్ అవుదాము అనేసి ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. ఈ అమ్మాయి ప్రతి ఒక్క దాంట్లో యాంకరింగ్ ఫీల్డ్ కానివ్వండి, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్గా, లేకపోతే కొన్ని షోస్ చేయడం జరిగింది. చాలా చేయడం అనేది జరిగింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయిని కూడా బిగ్ బాస్ హౌస్ ఇప్పటి వరకు కాంటాక్ట్ అవ్వలేదు అనేసి ఈ అమ్మాయి కూడా కామన్ పీపుల్ దాంట్లో ఒక వీడియో పెట్టి బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో అనే దానికి వెళ్ళడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు నేను చదివిన లిస్ట్లో నేను దగ్గరుండి చూసిన పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే మను మల్లేశ్వరి. ఈ అమ్మాయి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. సో ఈ అమ్మాయిని ఆల్మోస్ట్ బిగ్ బాస్ హౌస్కి పంపించాలి అని మన జడ్జెస్ కూడా అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజమో అది ఇంకా మనకి తెలియదు. మనకి ఆగస్టు 22 నుంచే అర్థమవుతుంది వీళ్ళు ఈ అమ్మాయిని తీసుకుంటారా లేదా అనేది. వేచి చూడాలి మనం. ఇంకా ట్రాన్స్జెండర్ గౌరీ, ఈ అమ్మాయి కూడా ఆల్మోస్ట్ ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇందాక ఒక 3 to 4 members అని చెప్పాను కదా, ఈ అమ్మాయి ఈ ట్రాన్స్జెండర్ గౌరీని కూడా కన్ఫర్మేషన్ లేదు, కానీ అగ్ని పరీక్ష షోకి తీసుకోవాలి అనేసి తీసుకున్నారు. ఇది కూడా ఈ అమ్మాయి వెళ్తుందా, ఈ ట్రాన్స్జెండర్ని కూడా తీసుకుంటారా లేదా అనేది ఇంకా మనకి తెలియదు, వేచి చూడాలి ఇంకా మనం. మాధురి ధర్మసింగ్, తిను ఒక ఇన్ఫ్లుయెన్సర్. తినని నేను ఎప్పుడైనా ఇన్స్టా స్క్రోల్ చేసేటప్పుడు కనపడటమే కానీ ఈ అమ్మాయి గురించి కూడా మనకు అంతగా తెలియదు. కానీ ఈ అమ్మాయి కంటెంట్ కూడా చాలా మంచిగా ఉంది. అంటే ఎక్కడా కూడా వల్గారిటీ అనేది లేదు, మంచిగా పాజిటివ్ వేలోనే మంచి మెసేజ్ ద్వారానే ఒక ఆడియన్కి మెసేజ్ ఇవ్వాలి ఏదో ఒకటి అనే దాంట్లోనే ఈ అమ్మాయి కంటెంట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ అమ్మాయి కూడా ఆల్మోస్ట్ బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళేలానే ఉంది. ఎందుకంటే జీడీలో ఒక్కొక్కడికి బాగా రఫ్ అండ్ టఫ్గా మాట్లాడిందంట. ఈ అమ్మాయిని ముగ్గురు జడ్జెస్ ఇద్దరు జడ్జెస్ సెలెక్ట్ చేయలేదు, ఒక జడ్జే సెలెక్ట్ చేశారు అనేసి తెలుస్తుంది. అది ఇంకా ఎవరు సెలెక్ట్ చేశారు ఏంటి అనేది ఇంకా తెలియదు మనకి. అగ్ని, ఈ అమ్మాయి మనకి తెలీదు. ఈ అమ్మాయి చెన్నై హైదరాబాద్ అనేది తెలీదు. అగ్ని అనే అమ్మాయి ఇంకొక అమ్మాయి శ్రేయ బెంగళూరు, ఇంకొకళ్ళు వచ్చేసరికి హితేష్, ఇంకొక అతను చిట్టి వినూతన్. ఇతని గురించి మాట్లాడుకోవాలి మనం. చిట్టి వినూతన్ అనే పర్సన్ గురించి. ఇతను ఈరోజు మనము బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నాము అది ఇది సమ్ ఎలాగా ఒక కంటెంట్ క్రియేటర్ లాగా ఉంటాడు. ఎప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని ఈరోజు మనం బిగ్ బాస్ హౌస్కి వెళ్తాము, రేపటి నుంచి అందరు దయచేసి నాకు ఓట్లు వేయండి, ఇలాంటి సమ్ అదర్ కంటెంట్స్ ఇలా చేస్తూ ఉంటాడు ఇతను కూడా. ఇంకొక అతను చూసుకుంటే ఇప్పుడు ఆల్ ఇండియా అందగాడు, మనకి జబర్దస్త్లో నెత్తి మీద బొచ్చులేనోడిని సంథింగ్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అతను కూడా కామన్ పీపుల్ దాంట్లోనే అప్లై చేసుకోవడం అనేది జరిగింది. అతను కూడా బిగ్ బాస్ తీసుకోలేదు, కామన్ పీపుల్స్ దాంట్లో లింక్లో ఆ వీడియో అనేది అప్లై చేశాడు. ఆ వీడియో పంపించిన తర్వాత ఇతనికి కూడా ఆల్మోస్ట్ మన బిగ్ బాస్ అగ్ని పరీక్ష షోకి పిలవడం అనేది జరిగింది. ఇతన్ని కూడా బిగ్ బాస్ సీజన్ 9కి, ఎందుకంటే ఇతను చాలా కష్టపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు మన మీద మన ఆపోజిట్ వాడి మీద పనిచేయడం చాలా ఈజీ, మన మీద పని చేసుకోవడం, మన మీద మనమే వేసుకోవడం అనేది అది చాలా స్పోర్టివ్గా ఉండాలి. అలాంటి పర్సన్ ఇతను, ఆల్ ఇండియా అందగాడు అనేసి, నేను నెత్తి మీద బొచ్చు లేనోడు అనేసి సమ్ వీడియోస్ చేస్తుంటాడు. జబర్దస్త్లో చూడండి మీరు, బాగా ఫన్ చేస్తూ ఉంటాడు. ఇతను కూడా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇందులో నేను ఆల్మోస్ట్ ఒక 24-25 నేమ్స్ చెప్పాను. మిగిలిన నేమ్స్ మీకు కావాలి, ఇంకా మిగిలిన వాళ్ళ గురించి తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే కింద కామెంట్లో నాకు తెలియజేస్తే నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళా ఇంకా దీనికంటే మంచి మంచి కంటెంట్తో వస్తూ ఉంటాను. బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మంచి మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎప్పుడు మీరు నాకేం లేదు, జస్ట్ కింద కామెంట్లో చెప్పండి. మీరు ఇచ్చే కామెంటే నాకు ఫుల్గా స్పోర్టివ్గా తీసుకుంటాను నేను. ఎందుకంటే నాకు ఫుల్ ఎనర్జీ వస్తూ ఉంటుంది మీరు కామెంట్ పెడతా ఉంటే. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయి ఏంటి అనేది నాకు తెలియాలి కదా. సో అందుకనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి హిట్ టీవీ ఛానల్ని మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.